రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరిగిన ధరలకు అనుగుణంగా తమకు పద్దెనిమిది వేల వేతనం చెల్లించాలన్నారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ యాభై లక్షలు చెల్లిస్తూ సర్క్యులర్ జారీ చేయాలన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు చెల్లించాలని, ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ చెల్లించాలని వారు విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై నుండి డిసెంబర్ వరకు ఆరు నెలల పీఆర్సీ ఏరియర్స్ వెంటనే చెల్లించాలన్నారు. మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న లెప్రసీ సర్వే డబ్బులు చెల్లించాలని వారు విజ్ఞప్తి చేశారు.
డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఆశా వర్కర్లు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం అనేక సర్క తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా పనిచేస్తున్నా కూడా ప్రభుత్వం వీరి సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆరోగ్య కార్యకర్తల్లో పనిచేస్తున్న వీరికి కనీసము ఆరోగ్య బీమా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం యాభై లక్షల రూపాయల ప్రమాద బీమా అందిస్తామని చెప్పి మరి హామీ ఇచ్చింది. అయినా కూడా ఇప్పటి వరకు అది సర్క్యులర్ రిలీజ్ చేయలేదు. మరి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో వీరికి సంబంధ ఆశా వర్కర్లకు సంబంధించి ఫిక్స్డ్ వేతనం అమలవుతున్నా కూడా ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రపంచ ఆరోగ్య
రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే ఆశా వర్కర్లంతా పని చేయించుకోడు, మళ్ళీ మేము బయటకు రావద్దు, రోడ్ల పైకి ఎందుకు వచ్చిర్రు అనుడు. మరి మేము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి లెటర్లు ఇస్తూనే ఉన్నాం. మాకు కడుపుకు చాలి చాలని జీతాలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండో డేట్కి వచ్చింది, ఇప్పుడు ఇరవై తారీఖు అయినా మాకు జీతాలు లేవు. మరి మేము ఏం తింటాం, ఎట్లా బతుకుతాం? నాలుగు నాలుగు డెలివరీలు అయితే ఒక నెల ఒక్క డెలివరీకి ఆరు వందలు ఇస్తారు. మరి మిగతా డెలివరీలు ఎవరు ఇవ్వాలి? మరి నాలుగు నెలలు మూడు నెలల దాకా మళ్ళీ డెలివరీ ఉండదు. ఏంటి టార్గెట్ ఐదు అంటే ఏడికెళ్ళి తీసుకొస్తాం మేము టార్గెట్? మేము పనులు చేయాలి, మేము జీతాలు అడగాలి. ఎందుకంటే ఇక మాకు కడుపు లేదు, మేము చేస్తేనే కదా అయ్యా మీకు అందరికి ఇచ్చేది వచ్చేది. మా డిఎంహెచ్ఓ గారికి లెటర్.